హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. కేంద్ర అలాగే రాష్ట్ర ప్రభుత్వాలు తాజాగా రైతులకు అందజేస్తున్న పంట రుణాలకు సంబంధించి కొన్ని కీలక నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. ఇక మీదట ఎవరైతే పంట వేస్తున్న రైతులున్నారో వారికి మాత్రమే పంట రుణాలు ఇవ్వాలని, దీనికి సంబంధించి తప్పనిసరిగా రైతులు వారి యొక్క వివరాలు అనేది ఆన్లైన్లో నమోదు అనేది చేసుకుని ఉన్నట్లయితే ఈ యొక్క ఆన్లైన్లో ఉన్న వివరాల ఆధారంగా మాత్రమే బ్యాంకులు వెరిఫికేషన్ చేసి లబ్ధిదారులకు ఈ యొక్క రుణాలు అనేది అందజేయబోతున్నారు. ఈ యొక్క రుణాలకు సంబంధించి మీరు ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది, అలాగే ఇందులో మీ యొక్క డేటా అనేది ఉన్నట్లయితే మీకు ఈ యొక్క రుణాలు అనేది అందజేస్తారు అనే దానికి సంబంధించిన అప్డేట్తో పాటు మనకు ఈ యొక్క 7% వడ్డీతో మనకు ఈ యొక్క రుణాలు అనేది అందజేస్తారు కాబట్టి 4% వడ్డీ మనకు కేంద్ర ప్రభుత్వం చెల్లిస్తుంది కాబట్టి మిగిలిన 4% అనేది తప్పనిసరిగా రైతులైతే చెల్లించుకోవాల్సి ఉంటుంది. అయితే మనకు ప్రభుత్వం ఏదైనా సరే సాయం అనేది చేస్తుందా అనే దానికి సంబంధించిన అప్డేట్తో పాటు PM Kisan పథకానికి సంబంధించిన 21వ విడత సంబంధించిన సాయానికి సంబంధించిన తేదీ కూడా రావడం జరిగింది. దీనితో పాటు మనకు annadatha sukhibhava పథకానికి సంబంధించిన అప్డేట్ గురించి కూడా ఇందులో కౌలు రైతులకు సంబంధించిన అప్డేట్ కూడా రావడం జరిగింది. వీటన్నిటికి సంబంధించి ఈ వీడియోలో మీకు పూర్తి క్లారిటీ అయితే ఇస్తాను. ముఖ్యంగా రైతులకు అందజేస్తున్న ఈ యొక్క పంట రుణాలు ఏవైతే ఉన్నాయో, అంటే క్రాప్ లోన్స్ ఏవైతే ఉన్నాయో వీటికి సంబంధించి తప్పనిసరిగా ప్రతి ఒక్క రైతు అయితే తప్పనిసరిగా ఈ యొక్క వీడియోను మాత్రం మీరు అయితే చేసుకోవద్దు, చివరి వరకు చూడండి. ఇలాంటి తాజా అప్డేట్స్ మీకు ఎప్పటికప్పుడు కావాలి అనుకున్నట్లయితే వెంటనే viral Vasu YouTube channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మీరు ఆన్లైన్లో తక్కువ ధరకే షాపింగ్ చేయాలి అనుకున్నట్లయితే వివి ఆఫర్స్ అనే టెలిగ్రామ్ ఛానల్ లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, అది కూడా ఒకసారి అయితే చెక్ చేయండి. ఇక వీడియోలో కనుక చూసుకున్నట్లయితే కేంద్ర ప్రభుత్వం ఈ మధ్య కాలంలో అన్ని రాష్ట్ర ప్రభుత్వాలకు కొన్ని కీలక మార్గదర్శకాలు అయితే జారీ చేయడం జరిగింది. తప్పనిసరిగా రైతులకు అందజేస్తున్న పంటకు సంబంధించిన రుణాల విషయంలో ఎటువంటి మార్పులు చేర్పులు అనేది చేసిందంటే పంట వేసిన రైతులకు మాత్రమే ఈ యొక్క పంట రుణాలు అందజేయాలని ఈ యొక్క మార్పులు చేర్పులు అయితే చేయడం జరిగింది. ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే మనకు 7% వడ్డీకి రుణాలు అనేది అందజేస్తున్నారు కాబట్టి ఇందులో ఎవరైతే వడ్డీ డబ్బులు అనేది సక్రమంగా బ్యాంకులకు తిరిగి చెల్లించున్నారో అందులో 4% వడ్డీ కేంద్ర ప్రభుత్వం మనకు తిరిగి మన యొక్క బ్యాంక్ ఖాతాకి అయితే జమ చేయడం జరుగుతుంది. టైటిల్ డీడ్ ద్వారా కానీ లేదా పాస్ పుస్తకాల ఆధారంగా బ్యాంకుల్లో 11 లక్షల మంది ఈ యొక్క రుణాలు అనేది తీసుకున్నట్లయితే ఇందులో ప్రభుత్వం వద్ద ఉన్న ఈ క్రాప్ లో ఉన్న వివరాల ఆధారంగా చూసుకున్నట్లయితే కేవలం 6,67,000 మంది మాత్రమే ఈ యొక్క పంటలు అనేది వేసినట్లు ఈ క్రాప్ లో రిజిస్ట్రేషన్ అయితే చేయడం జరిగింది. మిగిలిన వారందరూ అసలు పంట అనేది వేశారా లేదా అసలు పంట వేయకుండానే రుణాలు అనేది పొందినట్లయితే గుర్తించడం జరిగింది. కాబట్టి ఇక మీదట ఇటువంటి తప్పులు అనేది జరగకుండా ఉండాలంటే ఇక మీదట బ్యాంకులకు అలాగే ఈ యొక్క వ్యవసాయానికి సంబంధించిన అధికారులకు ఈ యొక్క లింకింగ్ అనేది అయితే స్టార్ట్ చేయడం జరిగింది. అంటే తప్పనిసరిగా పంట రుణాలు అందజేయాలని ఈ యొక్క మార్గదర్శకాలు అయితే జారీ చేయడం జరిగింది. ముఖ్యంగా ఇందులో చూసుకున్నట్లయితే వాస్తవ సాగుదారులైన రైతులు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరూ కావచ్చు, లేదా కౌలు రైతులు కనుక ఉన్నట్లయితే కౌలు గుర్తింపు కార్డులు అనేది వెంటనే జారీ అనేది చేసి ఆ యొక్క కౌలు గుర్తింపు కార్డుకు ఆధార్ నంబర్ను లింకింగ్ అనేది అయితే చేయబోతున్నారు.
ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా పంట వేసిన రైతులకు సంబంధించి ఇప్పుడు తాజాగా ఈ యొక్క ఈ క్రాప్కు సంబంధించిన తేదీ కూడా పొడిగించడం జరిగింది. మనకు జూలై 15వ తేదీ నుంచి ఈ క్రాప్ లేదా ఈ పంటలో యాప్ ద్వారా ఇప్పటి వరకు రైతులకు సంబంధించిన వివరాలు ఆన్లైన్లో అయితే నమోదు చేస్తున్నారు. మనకు ఈ నెల 25వ తేదీతో గడువు అనేది ముగుస్తున్నా కూడా ఇప్పటికే చాలా మంది రైతులకు సంబంధించి ఈ క్రాప్ లో వారి యొక్క వివరాలు అనేది ఇంకా నమోదు అనేది చేసుకునే కారణంగా ఈ నెల 30 తేదీ వరకు రైతులు ఈ పంటలో నమోదు చేసుకునే అవకాశాన్ని అయితే కల్పించడం జరిగింది. అప్పటి వరకు ఎవరైతే రైతులు రిజిస్ట్రేషన్ అనేది చేసుకుంటారో వారికి సంబంధించి వెరిఫికేషన్ అనేది చేసి ఫైనల్ లిస్ట్ అనేది అయితే అందజేయబోతున్నారు. ఇందులో ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు చూసుకున్నట్లయితే ఎవరైతే సాగు చేస్తున్న రైతులు అంటే కౌలు రైతులు కావచ్చు, సొంత భూమి కలిగిన రైతులు కావచ్చు, ఎవరైనా సరే ఈ క్రాప్ లో వారి యొక్క వివరాలు అనేది నమోదు అనేది చేసుకుని ఉన్నట్లయితే మాత్రమే వారికి పంట అనేది వేసినట్లు అధికారులు అయితే గుర్తించడం జరుగుతుంది. ఈ యొక్క ఈ కర్షక్ లేదా ఈ క్రాప్ కు సంబంధించిన వెబ్సైట్ పోర్టల్ ను బ్యాంకుకు సంబంధించిన పంట రుణాలు ఏదైతే ఇస్తున్నారో ఆ యొక్క పోర్టల్ కు లింకింగ్ అనేది అయితే చేయడం జరుగుతుంది. అంటే ఉదాహరణకు మీరు పంట అనేది వేశారు కాబట్టి ఈ యొక్క సర్వే నంబర్ లో ఇంత పంట అనేది వేశారు అనే దానికి సంబంధించిన వివరాలు అనేది ఈ పోర్టల్లో నమోదు అంటే ఈ క్రాప్ లో నమోదు అనేది అయి ఉంటాయి. కాబట్టి ఈ యొక్క వెబ్సైట్ ను బ్యాంకు రుణాలు ఏదైతే అందజేస్తున్నారో ఆ యొక్క బ్యాంకు రుణాలు అందజేస్తున్న ఆ యొక్క పంట రుణాలకు సంబంధించిన వెబ్సైట్ కు లింకింగ్ అయితే చేయడం జరుగుతుంది. మీరు బ్యాంకులకు వెళ్ళి మాకు రుణాలు అంటే పంట రుణాలు కావాలి కనుక మీరు రిక్వెస్ట్ అనేది పెట్టుకున్నట్లయితే అప్పుడు వెంటనే ఏం చేస్తారంటే ఇప్పుడు ఈ యొక్క రైతుకి సంబంధించిన వివరాలు అనేది ఈ క్రాప్ లో ఉన్నాయా లేదా అనేది వారైతే పరిశీలించడం జరుగుతుంది. అందులో మీరు ఇప్పటికే ఈ క్రాప్ లో కనుక మీ యొక్క వివరాలు కనుక నమోదు అనేది అయి ఉన్నట్లయితే వెంటనే మీ యొక్క ఆధార్ నంబర్ కొట్టిన వెంటనే అక్కడ మీకు సంబంధించిన డీటెయిల్స్ అయితే చూపించడం జరుగుతుంది. మీరు ఎన్ని ఎకరాల మేర పంట అనేది వేశారు, మీకు ఎంతవరకు పంట రుణాలు ఇవ్వచ్చు అనే దానికి సంబంధించి వారికి ఒక క్లారిటీ అనేది వస్తుంది. మీకు రుణాలు అయితే జారీ చేయడం జరుగుతుంది. ఒకవేళ మీరు పంట అనేది వేయకుండా ఈ క్రాప్ లో ఈ యొక్క డీటెయిల్స్ అనేది ఫిల్ అనేది చేయకుండా కనుక మీరు బ్యాంకుకి వెళ్ళి రుణాలు పొందాలనుకున్నట్లయితే అక్కడ మీకు సంబంధించి ఈ క్రాప్ లో మీ యొక్క వివరాలు అనేది చూపించవు కాబట్టి మీరు పంట అనేది వేయలేదు, పంట వేయకుండా ఈ యొక్క పంట రుణాలు ఇవ్వమని దీనికి సంబంధించి మీకు బ్యాంకులో రిజెక్ట్ అయితే చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క కీలక మార్పులు అయితే తీసుకురావడం జరిగింది. తప్పనిసరిగా ఈ పంట లేదా ఈ క్రాప్ లో మీకు సంబంధించిన వివరాలు అనేది నమోదు అనేది అయి ఉన్నట్లయితే మాత్రమే ఇక మీదట ఈ యొక్క బ్యాంకుల ద్వారా మీకు పంట రుణాలు అనేది జారీ చేయబోతున్నట్లు అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. మీరు ఒకవేళ మీరు పంట అనేది వేసి ఉండి ఈ క్రాప్ లో కనుక రిజిస్ట్రేషన్ అనేది చేయకపోయినట్లయితే ఇక మీదట మీకు ఈ యొక్క రుణాలు అయితే రావు. తప్పనిసరిగా మీరు పంట అనేది వేసి ఉండాల్సి ఉంటుంది. వేసిన వివరాలు తప్పనిసరిగా ఈ క్రాప్ లో రిజిస్ట్రేషన్ అనేది అయి ఉన్నట్లయితే మాత్రమే ఈ యొక్క వివరాలు అనేది బ్యాంకుకి లింకింగ్ అయితే చేయడం జరుగుతుంది. అప్పుడు మాత్రమే మీకు బ్యాంకుల ద్వారా రుణాలు అయితే జారీ చేయబోతున్నారు. దీనితో పాటుగా ఇక మీదట ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కావచ్చు, దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం జారీ చేస్తున్న ప్రభుత్వ పథకాలతో పాటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జారీ చేస్తున్న అన్ని రకాల ప్రభుత్వ పథకాలకు సంబంధించి రైతులు ఎవరైతే ఉన్నారో అందులో ముఖ్యంగా పంట వేసిన రైతులకు మాత్రమే ప్రభుత్వ పథకాల ద్వారా అందజేస్తున్న సబ్సిడీ విత్తనాలు కావచ్చు, సబ్సిడీకి అందజేస్తున్న ఎరువులు కావచ్చు, వీటన్నిటిని అయితే లింక్ చేయబోతున్నారు. దీనితో పాటుగా రైతులు ఎవరైతే పంట అనేది వేస్తున్నారో ఆ యొక్క రైతుకి సంబంధించిన వివరాల ఆధారంగా మాత్రమే ఇక మీద ఎరువులు కూడా అంటే మనకు ఈ మధ్య కాలంలో యూరియాకు సంబంధించి ఇందులో మరొక అప్డేట్ ఏమిటంటే రైతులకు అందజేస్తున్న యూరియాకి సంబంధించి చూసుకున్నట్లయితే ఇక మీదట ఓటీపీ విధానం ద్వారా ఈ యొక్క యూరియా అనేది లబ్ధిదారులకు అందజేయబోతున్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగింది. మనకు గతంలో అంటే మనకు ఈ మధ్య కాలంలో యూరియా అనేది చాలా వరకు లేదని అధిక మొత్తంలో విమర్శలు వస్తున్న నేపథ్యంలో ఏపీ ప్రభుత్వం తాజాగా మార్గదర్శకాల్లో కొన్ని మార్పులు అయితే చేయడం జరిగింది. ఇక మీదట రైతు భరోసా కేంద్రాల ద్వారా కావచ్చు, ఇతరత్ర పద్ధతుల్లో ఎవరికైతే యూరియా అనేది అవసరం అనేది అవుతుందో మీకు 1 ఎకరా లేదా 2 ఎకరాల నుండి మీరు 100 బస్తాలు కావాలనుకున్నట్లయితే ఎవరు మీకు ఎంత మేర అవసరం అనేది అవుతుందో అంత మేర మాత్రమే మీరు ఆధార్కు లింక్ అయిన మొబైల్ నెంబర్కి వచ్చే ఓటీపీ ద్వారా మాత్రమే మీకు ఇక మీదట ఈ యొక్క ఎరువులు అయితే అందజేయబోతున్నారు. ఇక మీద తప్పనిసరిగా ఎవరికైతే పంట పొలాలు కలిగిన రైతులు ఉన్నారో వారికి మాత్రమే ఎరువులు అనేది అయితే త్వరలో అయితే అందజేయబోతున్నారు. దీనికి సంబంధించిన మార్గదర్శకాలు కూడా జారీ చేయడం జరిగింది. ఈ యొక్క పంట రుణాలకు సంబంధించి మరొక 2 అప్డేట్లు కూడా ఇవ్వడం జరిగింది. ఇందులో మొదటిది సున్నా వడ్డీకి సంబంధించి, అంటే మనకు ఎవరైనా సరే రైతులు 1,00,000 రూపాయల కన్నా తక్కువ మొత్తంలో ఈ యొక్క రుణాలు కనుక పొందుతున్నట్లయితే అటువంటి వారందరికీ సున్నా వడ్డీ పథకానికి సంబంధించి ఈ యొక్క పంట రుణాలు అయితే అందజేయబోతున్నారు. అంటే సున్నా వడ్డీకి మీకు ఈ యొక్క రుణాలు అయితే అందజేయబోతున్నారు. దీనికి సంబంధించి ప్రత్యేకంగా క్రియేట్ చేసిన వెబ్సైట్ లో ఈ యొక్క డేటా మొత్తాన్ని లింకింగ్ అయితే చేయబోతున్నారు. అంటే 1,00,000 రూపాయల కన్నా తక్కువ మొత్తంలో ఎవరైనా సరే పంట రుణాలు కనుక తీసుకుంటున్నట్లయితే అటువంటి వారందరికీ సున్నా వడ్డీ పథకాన్ని అయితే అమలు చేసేదానికి ఈ యొక్క లిస్ట్ అయితే రెడీ అయితే చేయబోతున్నారు. 1,00,000 రూపాయల కన్నా ఎక్కువ మొత్తంలో మీరు కనుక రుణాలు తీసుకుంటున్నట్లయితే యథావిధిగా మీరు దీనికి సంబంధించిన వడ్డీ డబ్బులు అయితే చెల్లించుకోవాల్సి ఉంటుంది. అలాగే చాలా మంది అయితే అనుకో ఈ క్రాప్ లో ఉన్న డేటాకి సంబంధించి మాకు 1 ఎకరా ఉంది కాబట్టి మేము ఒక బ్యాంకులో కొంత అమౌంట్, మరొక బ్యాంకులో మరికొంత అమౌంట్ అనేది పంట రుణాలు పొందొచ్చు అంటే అలా కుదరదు. ఎవరైనా సరే బ్యాంకుకి వెళ్ళి, అంటే మీరు ఏ బ్యాంకుకి వెళ్ళినా కూడా మీరు ఈ క్రాప్ లో ఉన్న వివరాల ఆధారంగా అక్కడ చెక్ చేయడం జరుగుతుంది. పలానా ఉదాహరణకు మీరు ఎస్బీఐ బ్యాంకుకి వెళ్ళి పంట రుణాలు కనుక పొందుతున్నట్లయితే అక్కడ ఈ క్రాప్ లో ఉన్న డేటా ఆధారంగా ఈ యొక్క ఈ క్రాప్ లో ఈ యొక్క ఎకరాకి సంబంధించిన రైతులు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క రైతుకి సంబంధించి ఈ యొక్క బ్యాంకులో ఇంత రుణం అనేది శాంక్షన్ అనేది చేయడం జరిగింది. ఆటోమేటిక్ గా ఆ శాంక్షన్ అనేది బ్లాక్ అయితే చేయడం జరుగుతుంది. మీరు మరొక బ్యాంకుకి వెళ్ళి ఈ యొక్క రుణం కనుక తీసుకోవాలి అనుకున్నట్లయితే ఆటోమేటిక్ గా ఇప్పటికే ఈ యొక్క ఈ క్రాప్ లో నమోదైన ఈ యొక్క రైతుకి సంబంధించి పలానా బ్యాంక్ లో ఆల్రెడీ లోన్ అనేది శాంక్షన్ అనేది చేయబడింది. ఈ యొక్క పంట పొలానికి సంబంధించి మరొకసారి ఈ యొక్క లోన్ అనేది శాంక్షన్ అనేది చేయబడదు అని వారికి సంబంధించిన మెసేజ్లు కూడా రావడం జరుగుతుంది. అంటే ఒక రైతు ఒకసారి మాత్రమే ఈ యొక్క ఈ క్రాప్ లో ఉన్న డేటా ఆధారంగా ఈ యొక్క రుణాలు మీరైతే పొందొచ్చు. ఇక మీదట ఇటువంటి తప్పులు అనేది చేసడానికి వీలనేది లేకుండా పూర్తిగా ఈ యొక్క మార్పులు చేర్పులు అయితే చేయడం జరిగింది. ఇది రైతులకు సంబంధించి ఈ క్రాప్కు సంబంధించిన రిజిస్ట్రేషన్ తో పాటు పంట రుణాలకు సంబంధించి. ఇకపోతే PM Kisan పథకానికి సంబంధించి తాజాగా వచ్చిన కీలక అప్డేట్ ఏమిటంటే ఇప్పటివరకు 20 విడతల సాయాన్ని రైతులకైతే అందజేశారు కాబట్టి ఇక మీదట 21వ విడత చూసుకున్నట్లయితే వచ్చే నెల మొదటి వారంలో కానీ లేదా ఈ నెల చివరాఖరులో రైతుల యొక్క బ్యాంక్ ఖాతాకు డబ్బులు అనేది జమ చేయబోతున్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగింది. నవంబర్ 6వ తేదీన బీహార్లో అసెంబ్లీ ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో దానికన్నా ముందుగానే ఈ యొక్క పేమెంట్ అనేది రైతులకు అందజేసే విషయంలో కేంద్ర ప్రభుత్వం ఉన్నట్లు 2000 రూపాయల చొప్పున ఈ నెల చివరాఖరులో కానీ లేదా వచ్చే నెల 2, 3 తేదీల్లో పేమెంట్ అనేది అందజేయబోతున్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగింది. తప్పనిసరిగా రైతులు PM Kisan website లో ఈకేవైసీ అనేది చేసుకున్నప్పుడు మాత్రమే వారికి పేమెంట్ అనేది అయితే అందజేయబోతున్నారు.
ఇకపోతే annadatha sukhibhava పథకానికి సంబంధించి చూసుకున్నట్లయితే తప్పనిసరిగా annadatha sukhibhava పథకానికి సంబంధించి మరొకసారి రిజిస్ట్రేషన్ చేయాల్సిన అవసరం లేదు. పాత లిస్టు ఏదైతే ఉందో దాని ఆధారంగా మాత్రమే పేమెంట్ మనకైతే అందజేయబోతున్నారు. ఈ యొక్క లిస్టులో ఎవరైనా సరే రైతులు కనుక మరణించి ఉన్నట్లయితే వారికి సంబంధించి ఎవరైతే కుటుంబ సభ్యులు ఉన్నారో వారి యొక్క వివరాలు అప్డేట్ అనేది చేసుకున్నట్లయితే సరిపోతుంది. అలాగే కౌలు రైతులకు సంబంధించి కూడా చూసుకున్నట్లయితే మొదటి విడతలో కౌలు రైతులకు పేమెంట్ అనేది అందజేయలేదు కాబట్టి రెండో విడతలో ఏకంగా 10,000 రూపాయలు వారి యొక్క బ్యాంక్ ఖాతాలు అయితే జమ చేయబోతున్నారు. కౌలు రైతులు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించి ప్రస్తుతం వెరిఫికేషన్ అయితే జరుగుతుంది. ఈ వెరిఫికేషన్ లో భాగంగా ఈ యొక్క ఈ క్రాప్ లో నమోదైన వివరాల ఆధారంగా మాత్రమే రైతులకు సంబంధించి ఈ యొక్క కౌలు రైతులకు సంబంధించిన CCRC కార్డులు అయితే జారీ చేయబోతున్నారు. ఈ యొక్క కార్డులు వచ్చిన ప్రతి రైతుకు మనకు త్వరలోనే ఈ యొక్క annadatha sukhibhava పథకానికి సంబంధించి 10,000 రూపాయల వరకు మొదటి విడత పేమెంట్ కింద లబ్ధిదారుల యొక్క బ్యాంక్ ఖాతాలు అయితే జమ చేయబోతున్నారు. ఈ నెల చివరాఖరులోనే మనకు PM Kisan పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది 21వ విడత ఏ రోజునైతే జమ చేస్తారో అదే రోజున మనకు annadatha sukhibhava పథకానికి సంబంధించి రెండో విడత సాయాన్ని లబ్ధిదారుల యొక్క బ్యాంక్ ఖాతాలు అయితే జమ చేయబోతున్నారు. ఇది టోటల్గా ఈ యొక్క వీడియోలో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే viral Vasu YouTube channel subscribe చేయడంతో పాటు కింద డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింకులు కూడా ఒకసారి అయితే చెక్ చేయండి.